రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో వరంగల్ పార్లమెంటు అభ్యర్థిగా కాంగ్రెస్ జెండాను ఎగురవేయడమే లక్ష్యంగా కొత్త పాత కార్యకర్తలు భేదాభిప్రాయాలు లేకుండా సమిష్టిగా పనిచేయాలని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పిలుపునిచ్చారు. బుధవారం హన్మకొండలోని భవానీనగర్లో తన గృహంలో జరిగిన పరకాల నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం గ్రామ, వార్డు, డివిజన్, పట్టణ, మండల స్థాయిలో పార్టీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయుటకు దిశానిర్దేశం చేశారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు లక్ష్యంగా బీఆర్ఎస్ను బొందబెట్టాలి, బీజేపీని ఎదగనివ్వకూడదనే ధ్యేయంతో కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి విధేయుడిగా పనిచేస్తున్న దొమ్మటి సాంబయ్య పార్లమెంట్ టికెట్ను ఇవ్వాలని కోరుకున్నామని, అయినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ టికెట్ రాలేకపోయిందని, కడియం కావ్యకు ఇవ్వడం జరిగిందని చెప్పారు. వరంగల్ జిల్లాలో సమృద్ధిగా నాతో పాటు కడియం శ్రీహరి పాత్ర మరవలేనిదని, వరంగల్ పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయడమే ద్వారా పరకాల నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడుతుందని, వ్యక్తిగత భేదాభిప్రాయాలు పక్కన పెట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ గెలుపునకు కృషి చేయాలని రేవూరి ప్రకాష్ రెడ్డి చెప్పారు. మందకృష్ణ మాదిగ ఎస్సీలలో సెంటిమెంటు రోల్ చేసేవాడిగా కులాన్ని రెచ్చగొట్టి కడియం శ్రీహరి మాదిగలకు దూరం చేయాలని రాజకీయ కుట్రతో వ్యవహరిస్తున్నారని అన్నారు. 10 సంవత్సరాలుగా ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి కేసులకు భయపడకుండా కాంగ్రెస్ గెలుపునకు కృషి చేసిన ప్రతి ఒక్కరిని కుటుంబ పెద్దగా కడుపులో పెట్టుకొని కాపాడుకుంటానని, పోటీతత్వంలో పనిచేసి పరకాల నియోజకవర్గం నుండి భారీ మెజారిటీతో కాంగ్రెస్ పార్టీని గెలిపించారని ప్రకాష్ రెడ్డి అన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
చంద్రబాబు నాయుడిని మేము ముగ్గురం కలిసి తెలంగాణ విషయంలో ఒక మాట తీసుకొచ్చినాం, డెవలప్మెంట్ విషయంలో కూడా ఒక మాట తీసుకొచ్చేది. మేము ముగ్గురం అంటే ఒక ఫోర్స్ ఆయనకు, అంతే కదా. మేము ముగ్గురం చెప్తే ఇక తప్పదు అనే పరిస్థితి క్రియేట్ చేస్తే వినేవాడు. ఆ విధంగా చేసినాం. అంటే రాజకీయాలలో అది అవసరం. మన లీడర్షిప్ను మనం నిలబెట్టుకోవాలి, సమస్య వచ్చినప్పుడు ఐకమత్యంగా పనిచేయాలి. మీరు అందరినీ కూడా నేను ఒకటి ఇప్పటికీ చూస్తున్నా, ఎందుకంటే కొత్త పాత కలయిక అనేది ఒక రకంగా ఇది ఇప్పుడు మన గోదావరి నది ఉన్నది, ఎన్ని నదులు కలుస్తాయి? ప్రాణహిత, పెనుగంగ, అంతర్వేది.